అర్థం కాలేదు సార్.
అర్థం మీరు అన్నయ్య నాకు కూడా అర్థం కాలేదు.
ఇప్పుడు కాదు సార్, తర్వాత అయినా మీరు ఆడుకోండి, ఈవినింగ్ అయినా లాగిన్ అవ్వండి ఎప్పుడైనా మీరు ఫ్రీ ఉన్నప్పుడు అని అంటున్నా.
నేను సార్నా? నన్ను సార్ ఎట్లా అంటాను? నేను నా స్కూల్లో చెప్పేది సార్నా? నన్ను సార్ అంటాను నువ్వు?
మేము అలానే పిలవాలి సార్ ఇక్కడ.
మీరు అలా పిలిచినా నేను మీ పేరేంటి చెప్పు?
శ్రావ్య.
శౌర్యనా? అబ్బాయి పేరా?
శ్రావ్య సార్, శౌర్య కాదు.
శ్రావ్యనా? మంచిగా ఉన్నది మీ పేరు.
Okay sir, thank you.
అంటే ఇప్పుడు మన పేరు గురించి మాట్లాడుకుంటారు కదా, మన సబ్జెక్ట్ ఏంటి?
ఏంటి సార్?
మీరు మా పేరు అడగరా?
మీ పేరు సార్?
మా పేరు మీకు తెలియదే కాల్ చేసిందా మీరు?
తెలియదు సార్.
తెలియకుండా ఎట్లా కాల్ చేసింది మరి? మీరు మా నెంబర్ ఎక్కడ మీ దగ్గర?
అంటే కాల్ చేస్తే మీరు చెప్తారు కదా సార్ మీ పేరు, అందుకనే.
నా పేరు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణా? అయ్యో బాగుంది సార్.
బాగుందా? కాంప్లిమెంట్ కూడా ఇస్తలేరు కదా, కాంప్లిమెంట్ కూడా ఇస్తలేరు కదా పేరు బాగున్నది సార్ అని.
రిజిస్టర్ చేసుకోండి. కంప్లైంట్ కాదు సార్, కాంప్లిమెంట్.
అదే కాంప్లిమెంట్ అన్న నేను కూడా కొంచెం చదువు రాదు నాకు, కొంచెం కొంచెం అర్థం
నేను చెప్తాను సార్.
చెప్తారా? మీరు ఏం కూర చేసిండ్రు? నాకు ఆకలి బాగా అవుతుంది, మా ఇంటికాడ కూర లేదు.
అర్థం కాలేదు సార్.
మీరు ఏం కూర చేసిండ్రు? ఆకలి బాగా అవుతుంది, మా ఇంటికాడ కూర అయిపోయింది.
అవునా? ఇంకా రిజిస్టర్ అవ్వచ్చు కదా సార్ ఫస్ట్ అయితే. రిజిస్టర్ అవ్వచ్చు కదా.
రీసా అంటే మన స్కూల్లో అటెండెన్స్ రిజిస్టరా?
రిజిస్టర్ కాదు సార్, వెబ్సైట్లో రిజిస్టర్ అంటున్నా.
అది నాకు తెలియదు,
నేను చెప్తాను సార్ ప్రాసెస్.
నేను చదువుకోలేదు మరి ఎట్లా? నా చిన్న ఫోన్, నాది మొన్ననే కొత్త ఫోన్ తీసుకుని నాకేం తెలియదు.
నేను రిజిస్టర్ చేసిస్తాను సార్ మీకు, మీరు లాగిన్ అవ్వండి.
ఏమన్నా నా మీద ఏమన్నా అయితే ఇప్పుడు కేసు పెడతారు మీరు, నా భయం.
అట్లా ఎందుకు పెడతాం సార్, మాకేం అవసరం చెప్పండి. మీకు మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఏమైనా ఇష్యూ ఉంటే, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు ఈ నెంబర్కి కాల్ చేయండి సార్, ఓకేనా?
ఇది మీదేనా నెంబరు?
నాది సార్.
పర్సనల్ నెంబరా?
అవును సార్. దేనికి?
అంటే అడిగినా మరి ఫోన్ చేయాలంటే మీ నెంబర్ అయితే ఎత్తుతారు, మరి వేరేటోళ్ళు ఎత్తితే?
నా నంబరే సార్.
మీది ఎక్కడ?
బెంగళూరు సార్ నాది. మీది?
ఏం ఊరు? మాదా? మాది హైదరాబాద్.
హైదరాబాద్లో ఎక్కడ సార్?
హైదరాబాద్ చింతల్. మీ శాలరీ ఎంత వస్తుంది?
ఓకే సార్. దేనికి సార్?
మీరు నౌకరీ చేస్తాను కదా, నౌకరీ చేయదు ఇప్పుడు ఉట్టినే ఫోన్ చేసిన మాకు.
నౌకరు చేస్తే జీతం ఎంత వస్తుందో మీకు చెప్పాలా సార్?
మరి ఇప్పుడు సరే మీరు అట్లా అనుకుంటే మరి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలా ఖచ్చితంగా?
మీరు చేసుకోవట్లేదు కదా సార్ మరి.
అంటే మేము అడిగినాం, మీరు చెప్పారా? మీరు అడిగింది దానికి మేము చెప్తానంగా.
నేనే చెప్తున్నాను మీకు ఇందాక నుంచి, మీరు మాత్రం రిజిస్టర్ అవ్వట్లేదు కదా మరి.
రిజిస్టర్ అంటే నాకు అటెండెన్స్ రిజిస్టర్ తెలుసు, ఈ రిజిస్టర్ తెలియదు. అందుకే నేను ఎట్లా కూడా
సరే సార్, సరే సార్, నేను చేసిస్తాను. మీకు తెలియదు కదా, నేను చేసిస్తాను. మీరు లాగిన్ అవ్వండి సార్ మరి, ఓకేనా?
ఆగరాదు ఇప్పుడు. ఇప్పుడు ఆఖరి అయితే నేను అన్నం తినకుండా నీతో మాట్లాడతాను మరి.
నేను కాల్ కట్ చేయట్లేదు సార్, మీకు ప్రాసెసే చెప్తున్నా. మీకు వెరిఫికేషన్ కోడ్ సెండ్ చేశాను చూడండి సార్, చెప్పండి.
ఇప్పుడు కొంచెం అయిన వాళ్ళు చేయరాదు, ఇప్పుడు కాసేపు మాట్లాడితే. ఇప్పుడు కొద్దిగా అయిన వాళ్ళు చేసుకుందాం.
సార్ కాదు సార్, నేను మీకు ఈ నెంబర్కి ఓటీపీ సెండ్ చేశాను, చెప్పండి అంటున్నా.
ఏ ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు.
ఐడి క్రియేట్ చేయడానికి.
ఛార్జింగ్ లేదు, 1% ఉన్నది నా దాంట్లో.
సార్
సెల్ ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఫోన్ చేస్తా.
ఆల్రెడీ పంపించాను సార్, ఒక్క చూసి చెప్పడంలో అయిపోతుంది కదా, ఇంకేముంది.
అరే ఇప్పుడు లాక్ తెలియదు నాకు, మర్చిపోయినా.
లాక్ అవసరం లేదు సార్, పైన కనిపిస్తుంది కదా.
చూస్తా నాకు.
చెప్పండి.
ఇది నీ నెంబరే కదా, 8052?
నాదే సార్.
ఇప్పుడు మనకేమన్నా గేమ్లు ఆడితే డబ్బులు వస్తాయా చెప్తా.
వస్తాయి సార్, ఎందుకు రావు?
ఏమేం గేమ్లు ఆడు చెప్పు.
మీ ఇష్టం సార్, మీరు ఏదైనా గేమ్ ఆడుకోవచ్చు. దీంట్లో లూడో ఉంటుంది, ఆవియేటర్ ఉంటుంది, క్రికెట్ ఉంటుంది, వాలీబాల్, ఫుట్బాల్, కెసినో, రోలెట్ చాలా ఉంటాయి.
మరి కానీ మనం సెల్ మీద దొరికితే సెల్ పగిలిపోతుంది.
నేను చెప్తాను సార్, మీరు ఓటీపీ చెప్పండి సార్, నేను రిజిస్టర్ చేస్తాను. మీరు ఓటీపీ తప్ప మిగతావంతా మాట్లాడుతున్నారు. నేనే చెప్తున్నాను కానీ మీరు మాత్రం ఏం చెప్పట్లే.
అరే ఇప్పుడు మీరు ఒక్కటే అడిగిండ్రు, నేను మరి ఇంకేమన్నా అడుగున్నా పర్సనల్ డీటెయిల్స్ నేను చెప్తా.
ఇది చెప్పండి మరి, ఇదే చెప్పట్లే, ఇంకా మిగతావి ఎలా చెప్తారు?
మీరు అన్ని అడుగున్నా అన్ని చెప్తా. ఇది లాస్ట్ ముచ్చ, ఇది లాస్ట్. ఇప్పుడు ఇది సెకండ్ రే, థర్డ్ రే, ఇవన్నీ మనం ఫస్ట్ మాట్లాడుకునే వేరే, ఇవన్నీ లాస్ట్ మాట్లాడుకుందాం. ఓటీపీ ముచ్చట.
OTP important sir.
OTP important. ఏమన్నా
సార్ అది 2 minutes time ఉంటుంది సార్. 2 మినిట్స్ లోపు చెప్పకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది.
మళ్ళా పంపించారు.
అందుకనే చెప్పండి అంటున్నా.
మళ్ళీ పంపితే లాసా? పైసలు ఏమైనా వస్తాయా మనకు?
చెప్పండి సార్, ఎందుకు సార్ టైం పాస్ చేస్తున్నారు?
సరే సారీ, మేము డిస్టర్బ్ చేసినందుకు దానికి కాల్ చేయకండి, మాకు ఇబ్బంది పెట్టినందుకు సారీ అండి, డిస్టర్బ్ చేసినందుకు క్షమించండి మమ్మల్ని.
అంటే ఇప్పుడు దాకా మంచిగా మాట్లాడి ఇంక ఇప్పుడు ఓటీపీ చెప్పమనేసరికి కట్ చేస్తున్నారు కదా ఫోన్.
ఫోన్ చేయకండి మనకు. ఇప్పుడు సారీ చెప్పినా క్షమించండి అన్న, మిమ్మల్ని డిస్టర్బ్ చేయకన్నా. కానీ నేనేం చెప్పినా కదా, నువ్వేమన్నా నాకు సారీ చెప్పినావా, క్షమించమన్నావా, డిస్టర్బ్ చేయను అన్నావా?
అవన్నీ నేనెందుకు చెప్తాను సార్?
మరి నేనేం చెప్పినా, మీరు ఇబ్బంది పడతాను కాబట్టి అన్ని ఇబ్బంది ఎందుకు అని నేను చెప్పిన.
సార్ ఓటీపీ చెప్పండి సార్ ఫస్ట్.
నేను అన్నం తిన్న తర్వాత ఫోన్ చేస్తాను, ఆకలి బాగా అవుతుంది. డాడీ అన్నం వేసుకురా పో, తింటా అన్నం నాకే.
మంచిది సార్.